అందరు ఎట్లా ఉన్నారు? ఇవాళ నా వీడియో నెలసరి అండ్ ఆ టైంలో ఆడవాళ్ళు గుడికి వెళ్ళొచ్చా? పూజలు చేయొచ్చా? అసలు నెలసరి అంటే అదొక అశుద్ధమా? లైక్ ఒక చెడుదా? ఏంటి అనే దాని గురించి మాట్లాడదాం. ఈ టాపిక్ చాలామంది మాట్లాడుంటారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వివరణలు ఇచ్చుంటారు. కానీ ఇవాళ నేను ఇచ్చే వివరణ అన్ని రకాలుగా లైక్ సైంటిఫిక్గా కానీ, స్పిరిచువల్గా కానీ, లైక్ ప్రాక్టికల్గా కానీ ఏంటి పరిస్థితి? ఏంటి అసలు నెలసరి ఎందుకు నిషిద్ధం అన్నారు? అసలు నిజంగా నిషిద్ధమేనా? నెలసరి టైంలో బయట ఉండాలంటారు ఆడవాళ్ళను. అది ఎందుకు చెప్పారు? ఇవన్నిటి గురించి మాట్లాడదలుచుకున్నాను. సో నా ఈ వీడియో ఒకవేళ చాలా లెంతీ అవుతే ఈ వీడియోని రెండు భాగాలుగా విడదీస్తాను. సగం ఒక్కరోజు చెప్పి ఇంకో సగం ఇంకొక వీడియోలో చేస్తాను, part 2 లాగా. సో ఈ వీడియో గురించి నెలసరి, దాని గుళ్ళు, పూజలు ఇవన్నీ, గుడికి వెళ్ళడం ఇవన్నీ తెలుసుకోవాలి, ఫుల్గా కంప్లీట్గా తెలుసుకోవాలంటే నా రెండు వీడియోలు చూడండి. లేదు వీడియో షార్ట్ ఉంటే ఒక వీడియోలోనే అయిపోతుంది. బట్ ఈ వీడియో మొత్తం చూస్తే మీకు ఒక కంప్లీట్ అవగాహన వస్తుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ చూస్తే, నా వీడియోస్ నచ్చితే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్కి ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి ఇంకా స్ప్రెడ్ చేయండి నా ఛానల్ని, నన్ను హెల్ప్ చేయండి నా ఛానల్ని ఇంప్రూవ్ చేయడానికి. సో ఇవాళ వీడియోలోకి వెళ్దాం. సో ఇవాళ వీడియో అసలు ఏంటి? నెలసరి మన హిందూ కల్చర్లో వేదాలు నెలసరి గురించి ఏం చెప్పారు? అది నిషిద్ధం అని చెప్పారా? లేకపోతే స్పిరిచువల్ వైజ్ ఏంటి అసలు? పూజలు చేయొచ్చా? ఇంట్లో చేయొచ్చా? చేయకూడదా? గుళ్ళోకి వెళ్ళొచ్చా? వెళ్తే ఏమవుతుంది? ఇవన్నీ ఒక లైక్ చెయ్యరాని చేయకూడని నేరాలా ఏంటి? ఇవి మాట్లాడదాం. దీంతో పాటు నెలసరి టైంలో పాతకాలంలో చెప్పిన పద్ధతులు అన్నీ కరెక్టా? ఒకవేళ కరెక్ట్ అయితే ఏంటి దాని వివరణ ఏంటి? తప్పైతే ఎందుకు, అది ఎందుకు తప్పు? ఇవి మాట్లాడుకుందాం. దీంతో పాటు ఆ టైంలో లేడీస్ ఏం తింటే కొంచెం బెటర్, ఎలాంటి ఫుడ్ తినమన్నారు మన పూర్వీకులు, ఏంటి దాని రీజనింగ్ ఏంటో తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చి మన వేదాల గురించి, మన హిందూ కల్చర్, మన మొత్తం హిందూ కల్చర్ ఆధారపడింది వేదాల ప్రకారం. దానివల్ల అదే ఫాలో అవుతాం మనం. సో, వేదాలలో ఋగ్వేద అనేది పురాతనమైన వేదం. అది అన్నిటికంటే ముందు స్టార్ట్ అయిన వేదం. అది ఎప్పుడో ఒక 4, 5 వేల సంవత్సరాల క్రితం రాశారు దాన్ని. దానిలో ఎక్కడ నెలసరి అనేది ఒక నిషిద్ధము, అశుద్ధము, ఇది చెడుది అనేది అసలు ఎక్కడా లేదు. దాని గురించి ఎక్కడా మాట్లాడలేదు. రాను రాను తర్వాత దాని గురించి కొన్ని స్క్రిప్చర్స్ వచ్చి, తర్వాత పురాణాలు, తర్వాత ఇతిహాసాలు వచ్చాక దానిలో కొన్ని రాసినప్పుడు ఆ టైమ్ జోన్ ప్రకారం వాళ్ళు చూసిన దాని ప్రకారం కొన్ని మార్పులు, చేర్పులు కల్పించి అందులో కొన్ని వాటిలలో మాత్రం చెప్పింది ఏంటంటే, నెలసరి టైంలో గుళ్ళోకి వెళ్ళొద్దు, పూజలు చేయొద్దు ఆడవాళ్ళు అనే రాశారు. బట్ అది ఎందుకు రాశారు? అది ఎందుకు ఒక ఆడవాళ్ళను సప్రెస్ చేయడానికి రాశారా? లేకపోతే ఒక జెండర్ని మొత్తం డామినేట్ చేసేసి వాళ్ళని అసలు గుళ్ళోకి వెళ్ళకుండా ఇంట్లో హౌస్ అరెస్ట్ లాగా ఉంచి వాళ్ళని ఒక ప్రిజనర్స్ లాగా ఉంచడానికి చేశారా? లేక ఆడవాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ మంచి కోసం చేశారా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నెలసరి మొదటిగా నెలసరి అంటే ఏంటో అందరికీ తెలిసి ఉంటుంది. మోస్ట్లీ లేడీస్కి అయితే తెలుసు. కాకపోతే తెలియని వాళ్ళు కూడా కొందరు ఉంటారు. ఏదో అది జరుగుతుంది, అందరికీ వస్తుంది అమ్మాయిలకు అని తెలుసు, కానీ అది ఎందుకు జరుగుతుంది, ఏంటి అది, ఏంటి దాని అసలు మూలం ఏంటి అనేది కొందరికి తెలియకపోవచ్చు. చాలామందికి తెలియవచ్చు ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా, స్కూల్స్లలో చెప్పే ఎడ్యుకేషన్ పరంగా కానీ, బట్ స్టిల్ అవగాహన తక్కువైపోతుంది. ఏదో బుక్స్ చదువుతున్నారు, ఏదో వింటున్నారు, కానీ ఏంటి అది, ఎందుకు, ఏంటి అనేది అవగాహన చాలామందికి, ఎస్పెషల్లీ లేడీస్కే చాలా చాలా తక్కువ ఉంటుంది. సో చిన్నగా చెప్తాను, ఎందుకంటే ప్రతిదీ నేను టూ మచ్గా డిస్క్రైబ్ చేస్తే అది 1-2 అవర్స్ వీడియో అవుతుంది. సో చిన్న చిన్నగా షార్ట్గా డిస్క్రైబ్ చేస్తాను, బట్ మెయిన్ కాన్సెప్ట్ డిస్క్రైబ్ చేయడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నెలసరి అంటే ఏంటి? మన అండాశయం నుంచి అండం రిలీజ్ అయ్యి అది మన షెడ్ అవుతుంది. అంటే అది కలవనప్పుడు, లైక్ ఒక ప్రెగ్నెన్సీ గర్భం దాల్చనప్పుడు అది ఏం చేస్తుందంటే నెలసరిలో డిశ్చార్జ్ అయిపోతుంది. దానివల్ల కొంచెం బ్లడ్ ఫ్లో వస్తుంది. అది నెలసరి. అది బేసిక్ కాన్సెప్ట్. నేను డెప్త్లో చెప్పట్లేదు, కొంచెం సెన్సిటివ్ టాపిక్ కనుక టూ మచ్గా డిస్క్రైబ్ చేయదలుచుకోలేదు. బేసిక్గా చెప్తాను అంతే. సో షెడ్ అయినప్పుడు అది ఒక న్యాచురల్ థింగ్, అది జరగాలి. అది జరిగితేనే సృష్టి అనేది జరుగుతుంది. అది జరగకుండా ఉంటే సృష్టే లేదు. సో నువ్వు సృష్టి అక్కడి నుంచి వచ్చినప్పుడు అది ఎట్లా అశుద్ధం అవుతుంది? ఒకవేళ అది అశుద్ధమైతే దాని ద్వారా పుట్టిన మనందరం అశుద్ధమే కదా. ఎవరు అశుద్ధం లేకుండా ఉండరు కదా. సో అది అనేది మన వేదాలలో కానీ మన హిందూ కల్చర్లో కానీ అది కాదు వాళ్ళు అనేది. అది అశుద్ధం అని ఎప్పుడూ అనలేదు.
అది మంచిది. అది జరగాల్సింది. అది సృష్టికి మూలం. సో, అది రెగ్యులర్‌గా ఒక అమ్మాయి లైఫ్‌లో జరగాల్సిందే. 10 years of age నుంచి 50 ఇయర్స్ ఆఫ్ ఏజ్, 40 ఇయర్స్‌లో అమ్మాయిలందరూ గో త్రూ అయ్యేది. కొంత అటు ఇటు ఒక 2, 3 ఇయర్స్ అటు ఇటు ఉండొచ్చు, కానీ జనరల్లీ జరిగే విషయమే ఇది. అండ్ ఇంకొకటి ఏమైతదంటే మన కల్చర్‌లో, మన హిందూ సంప్రదాయంలో, అది కూడా కొన్ని కొన్ని కల్చర్స్‌లలో, కొన్ని కొన్ని ఏమంటారు సెక్స్ అండ్ రీజన్స్‌లలో ఏమైపోతదంటే, అసలు నెలసరి గురించి మాట్లాడితే అదొక పెద్ద మాట్లాడకూడని విషయము. అదొక చెడు, అసలు ఆ టాపికే మాట్లాడొద్దు. దాని గురించి అది కంప్లీట్ అవాయిడ్ చేయాలన్నట్టుంటారు. కానీ చెప్పకుండా, మాట్లాడకుండా అవగాహన ఎట్లా వస్తది ఎవరికైనా? కొందరంటారు, ఎందుకు అది రెగ్యులర్‌గా జరిగేదే కదా! తెలుస్తది ఏముంది, పేరెంట్స్ చెప్తారు, మదర్స్ చెప్తారు, సిస్టర్స్ చెప్తారు అని. కాకపోతే కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే ఆ పేరెంట్స్‌కి ఆ మదర్స్‌కి, ఆ సిస్టర్స్‌కి కూడా అంత నాలెడ్జ్ ఉండట్లేదు. సో, దాని ద్వారా ఏంటి, వాళ్ళు వాళ్ళ పిల్లలకి, వాళ్ళ చెల్లెళ్ళకి, వాళ్ళ తర్వాత వాళ్ళకి చెప్పలేకపోతున్నారు. అండ్ కొన్ని సందర్భాలలో అసలు చెప్పనే చెప్పరు కొన్ని ఇండ్లల్లో. జరిగింది కదా! జరిగింది. అయిపోయింది. అంతే, దానికి ఇది చేయాలి, ఇట్లా చెయ్యి. అంతే చెప్తారు తప్ప అది ఏంటి? దానివల్ల ఏంటి? ఎందుకు? ఇలాంటి ఏమి చెప్పరు. సో, అది చెప్పకపోవడం వల్ల జనరేషన్స్, జనరేషన్స్ నుంచి ఇట్లా చెప్పకుండా ఉండేసరికి ఏమైపోయిందంటే 90% ఆఫ్ విమెన్‌కి కూడా, I'm not అబ్బాయిలకే, మగవాళ్ళకే అని చెప్పట్లేదు. ఆడవాళ్ళకి కూడా అవగాహన లేకుండా అవుతుంది. ఇదెందుకు వద్దన్నారు మన వేదాలలో? ఇది ఎందుకు వద్దన్నారు మన పూర్వీకులు? అసలు దీనివల్ల ఏంటి? ఏంటి ఉపయోగం? ఏంటి నష్టం? ఇది ఇప్పటి కాలంలో మనకు వర్తిస్తది? ఇవన్నీ ఆలోచించడం పక్కన పెట్టేసిండ్రు. ఏదో చెప్పిండ్రు కదా చేద్దాము అనే కానీ, ఎందుకు చెప్పిండ్రు? దానికి ఏంటి రీజనింగ్? ఏదో ఒకరిని పాయింట్ అవుట్ చేయడానికి రీజనింగ్ కనుక్కోమనట్లేదు. బట్ అది ఏంటో తెలుసుకోవడానికి, అవగాహన చేసుకోవడానికి నేర్చుకోవాలి. సో, నేను అట్లా నేర్చుకున్న ఒక మనిషినే. నాకేమి ఇన్‌బిల్ట్ నాలెడ్జ్ లేదు. నేను దాని గురించి చిన్నప్పటి నుంచి అందరి మాట అందరివి విని, విని, విని అసలు ఏంటో సగం మంది నాకు ఆన్సర్స్ ఇవ్వక, నాకేంటో నాకే తెలవక, తర్వాత తర్వాత నేను పెరిగినాక నేర్చుకొని, తెలుసుకొని, చదువుకొని, రిసర్చ్ చేసి ఫైనల్లీ ఈ వీడియో మీకు తీసుకొస్తున్నాను. సో, అది నెలసరి. సో, నెలసరి అయిపోయింది. సో, దీన్ని ఎందుకు మన పూర్వీకులు అప్పటి కాలం వాళ్ళు నెలసరి వచ్చినప్పుడు ఆడవాళ్ళు బయట ఉండాలి. బయట అంటే ఎక్కడో ఏదో కాదు. రూమ్, ఇంట్లో ఒక రూమ్, సపరేట్ రూమ్, ఎక్కడైతే డిస్టర్బెన్స్ ఉండదో వేరే వాళ్ళతోని, అటు ఇటు రాకపో అంటే లైక్ అందరూ ఉండే అటు ఇటు తిరిగే ప్రదేశాలు కాకుండా మీకంటూ ఒక సపరేట్ రూమ్లో ఉండండి అని ఎందుకు చెప్పారు అంటే, అప్పటి కాలంలో మనం ఇప్పుడు ఈ మోడర్న్ టెక్నాలజీ గురించి మాట్లాడకుండా ఇవన్నీ స్టార్ట్ అయ్యింది ఒక 2-3 thousand years ago. So ఆ టైంలో శానిటరీ ప్యాడ్స్ అయితే లేవు. క్లాత్ కూడా ఉందా లేదా మనకు తెలియదు. వాళ్ళు ఏం ఉపయోగించారో మనకు తెలియదు. సో కాకపోతే ఏంటి, అరిటాకుల మీద కూర్చోమనేవాళ్ళు. అరిటాకులు మీరు ఒక రూమ్లో అరిటాకు వేసుకొని కూర్చోండి, మీ రెస్ట్ తీసుకోండి అనేవాళ్ళు. ఎందుకు అరిటాకు అంటే, అరిటాకు ఈజీ టు డిస్పోజ్ కనుక ఈజీగా పడేయచ్చు, దాన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేదు అట్లా కైండ్ ఆఫ్ హైజీన్ కోసం. అండ్ పని ఎందుకు చేయొద్దు, రెస్ట్ ఎందుకు తీసుకోమన్నారు అంటే, అప్పటి కాలంలో ఇంట్లో పనులన్నీ ఆడవాళ్ళే చేసేవాళ్ళు, బయట పనులన్నీ మగవాళ్ళే చేసేవాళ్ళు. అండ్ అప్పటి కాలంలో జాయింట్ ఫ్యామిలీస్. సో ఇంట్లో ఒక్క లేడీయే కాకుండా ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉండొచ్చు. సో ఒకరు లైక్ ఒకరికొకరు తోడుగా అన్ని పనులు చేసుకుంటారు. అన్నీ ఇన్ the sense like నీళ్లు తెచ్చుకోవడం కానీ, నీళ్ళు ప్రతి వారికి ఇంట్లో, ప్రతి ఒక్కరికి ఇంట్లో బాయిలు ఉండేవి కాదు. ఎక్కడి నుంచో వెళ్ళి నీళ్లు తెచ్చుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, వంట చేయాలి. వంట అంటే కట్టెలు కొట్టుకోవాలి, కట్టెలు కొట్టుకొని అవి తీసుకొచ్చుకోవాలి, తీసుకొచ్చుకొని పొయ్యి వెలిగించి అన్నీ ఫ్రమ్ the scratch చేయాలి ప్రతి పని. సో దీనికి చాలా ఫిజికల్ వర్క్ అవసరం. ఇప్పటిలా కాదు కదా, ఇప్పుడు మనకు టెక్నాలజీ ఎక్కువ వచ్చి బ్లెండర్స్ ఉన్నాయి, గ్రైండర్స్ ఉన్నాయి, గ్యాస్ స్టవ్స్ ఉన్నాయి, మైక్రోవేవ్స్ ఉన్నాయి. అప్పటి కాలంలో అది కాదు, ప్రతిదీ వాళ్ళు చేయాలి. సో వాళ్ళు చేసే ప్రతి పని, ఇల్లు ఊడ్చుకోవడం, ఎవ్రీథింగ్ ఫిజికలీ స్ట్రెయిన్ అయ్యే పనులు. సో ఇంత మీరు ఆ నెలసరి టైంలో మీరు గో త్రూ అయ్యే ఆ పెయిన్ నుంచి మీకు ఆ రోజులు, ఆ 3 రోజులు 5 రోజులు మీకు రెస్ట్, ఈ ఫిజికల్ స్ట్రెయిన్ అయ్యే పనుల నుంచి మీకు రెస్ట్, మీరు రెస్ట్ తీసుకొని మిమ్మల్ని మీరు టేక్ కేర్ చేసుకోండి అని ఒక పక్కన కూర్చోమన్నారు, బయట కూర్చోండి అన్నారు దాన్ని. అది ఒక మంచి ఉద్దేశంగా చెప్పారు, ఆడవాళ్ళకి రెస్ట్ ఇవ్వాలని అర్థం చేసుకొని, మగవాళ్ళు కూడా అర్థం చేసుకునేవాళ్ళు మంచిగా. రాను రాను దాన్ని ఒక డామినేషన్గా, ఒక లైక్ ఒక జెండర్ని సప్రెస్ చేయాలనో, లేకపోతే అవగాహన లేకుండా నెలసరి అంటే ఓకే వాళ్ళు ముట్టుకుంటేనే అశుద్ధం, వాళ్ళని చూస్తే అశుద్ధం, అసలు వాళ్ళు తాకొద్దు, తాకినంటే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, వాళ్ళు ముట్టుకున్న ప్రతిదీ ఉతక, ఇట్లా చేసిండ్రు. కానీ ఇనిషియలీ స్టార్ట్ చేసినప్పుడు ఈ రకంగా ఈ ఉద్దేశంతో చేయలేదు వాళ్ళు. జస్ట్ ఆడవాళ్ళకి రెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే, మంచి ఇంటెన్షన్తోనే రెస్ట్ ఇవ్వాలని తీసుకున్నారు. నిజం చెప్పండి, ఎంతమంది లేడీస్కి ఆ టైంలో రెస్ట్ కావాలనిపించదు? ఈవెన్ ఈ మోడర్న్ జనరేషన్లో కూడా ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా చాలా చాలా సఫర్ అవుతాం ఆ టైంలో. చాలామందికి ఎక్స్‌క్యూజ్ మీ. చాలా మందికి ఆ విషయాలు తెలీదు. మగవాళ్ళకు చాలా మందికి ఆ విషయాలే తెలీదు. కొందరికి తెలుసు. కొందరు దాన్ని సపోర్ట్ చేసి అండర్‌స్టాండ్ చేసుకొని హెల్ప్ చేస్తారు. కొందరికైతే అసలు ఏంటి, అది అందరికి జరిగేదే కదా! కామనే కదా! పోవాలి, జాబులు చేయాలి, ఓ అన్ని పనులు చేయాలి అట్లా అంటారే తప్ప, అసలు ఏంటి, అరే వీళ్ళు ఇంత సఫర్ అవుతారా అనే విషయంలో లైక్ ఒక్క శాతం కూడా చాలా మందికి తెలీదు. సో, అక్కడే ఇదంతా ఈ అవగాహన లేకపోవడం, ఈ మిస్‌కమ్యూనికేషన్ ఇదంతా తెలవక, నాలెడ్జ్ లేకపోవడం వల్లనే ఇవన్నీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినాయి అన్నట్టు. సో, అది ఎందుకు బయట ఉండమన్నారు అనే రీజన్. సో, ఇప్పుడొచ్చి పూజలు ఎందుకు చేయొద్దు? గుళ్ళోకి ఎందుకు వెళ్ళొద్దు అనే విషయం మాట్లాడుకుందాం. గుళ్ళోకి ఎందుకు వెళ్ళొద్దు అంటే, గుళ్ళో నిత్యం, ఇప్పుడంటే టైమ్ జోన్స్ ఉంటున్నాయి. పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకి, మధ్యాహ్నం అంతా బ్రేక్ ఉండి, మళ్ళీ సాయంత్రం నుంచి రాత్రి వరకు ఉండి, మధ్యాహ్నం క్లోజ్‌లు అయితున్నాయి టెంపుల్స్. కొన్ని కొన్ని, కొన్ని కొన్ని మొత్తం డే అంతా పొద్దునుంచి రాత్రి వరకు ఓపెన్ ఉంటాయి అనుకోండి. అది వేరు విషయం. బట్ అప్పటి కాలంలో ఏంటి, గుళ్ళు నిత్యం ఓపెనే ఉండేటివి. నిత్యం ఏదో పూజలు జరుగుతా ఉంటాయి. నిత్యం మంత్ర జపాలు, హోమాలు, యజ్ఞాలు, భజనలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి ఎప్పటికి. సో, అక్కడ ఏంటి, మీకు ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంటది. ఆ ఎనర్జీ ఏంటి? ఈ ఎనర్జీ మనకు 7 చక్రాలుంటాయి మనకి. 7 చక్రాల్లో ఎనర్జీ ఈ మంత్రాలు చదివి ఇదంతా చేసినప్పుడు కింద నుంచి పైకి ఫ్లో అవుతది అంటారు ఎనర్జీ. అది యోగా లైక్ భక్తి పరంగా ఎనర్జీ మన కింద నుంచి ఒక్కొక్కటి ఒకే చక్రం ఒకటి అలైన్ అయ్యి మనకు మెయిన్ చక్ర వెళ్ళేసరికి మన కుండలిని అంటారు. ఆ చక్రం వెళ్ళి అది మనకు ఒక అక్కడికెళ్ళి మనం ఆ ఫోకస్, ఆ కాన్సంట్రేషన్ ఉన్నప్పుడు ఒక కైండ్ ఆఫ్ ట్రాన్స్‌లోకెళ్ళిపోతాం. ఒక కైండ్ ఆఫ్ భక్తి పరవశంలోకెళ్ళిపోతాం. దాన్ని భక్తి పరవశం అంటారు. ఎవరైతే అంత స్పిరిచ్యువల్‌గా ఫుల్ కాన్సంట్రేట్ చేసి మంత్రాలు చదివి ఎవరి ఎనర్జీ అయితే ఆ రేంజ్‌లో ఫ్లో అయ్యి ప్రపంచాన్నంతా మర్చిపోయి దేవుడి మీదనే ధ్యానం చేయడం. ఒక ఒక డిఫరెంట్ ఈ ఈ ఏంటి లైక్ ఔట్ ఆఫ్ ఈ ప్రాపంచిక వ్యవహారం నుంచి బయట ఏంటి ఇంకో ప్రపంచం ఉందని తెలుసుకోవడం. ఆ రేంజ్‌లోకెళ్తారు. మనం అందరం నిజంగా అంత చేయట్లేదు. ఆ రేంజ్‌కెళ్ళట్లేదు. బట్ అప్పటి కాలంలో కొందరు నిజంగా చేసేవాళ్ళు. సో, ఏంటంటే బేసికల్లీ మంత్రాలు ఇవన్నీ చదవడం వల్ల మన ఎనర్జీ కింద నుంచి పైకి ఫ్లో అవుతది. మెయిన్ కాన్సంట్రేషన్, ఫోకస్ అన్నీ ఉంటాయి. ఉండి ఆ భక్తి, ఆ ధ్యానం చేసి ప్రశాంతత అనేది వస్తది. Mental peace, stability, చాలా లైక్ చాలా రకాల రోగాలు అంటే లైక్ నువ్వు పీస్ఫుల్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీ ఫిజికల్ ప్రాబ్లమ్స్ కూడా చాలా మట్టుకు పోతాయి. అన్నీ పోతాయని నేను అనను, కొన్ని ఉండొచ్చు. కొన్ని ప్రాబ్లమ్స్ అసలు మెడిసిన్ లేకుండా ట్రీట్మెంట్ లేని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి కాదు నేను మాట్లాడేది. Basically 90% of the problems మనకు మెంటలీ మనం హెల్తీగా ఉంటే ఫిజికలీ కూడా స్ట్రాంగ్ ఉంటాం. సో ఇవన్నీ జరుగుతాయి మన గుళ్ళో ఉన్నప్పుడు. ఇదంతా ఉన్నప్పుడు నువ్వు నీ నెలసరిలో నీ పెయిన్ పెట్టుకొని, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు పెయిన్ ఉండి ఆ టైంలో శానిటరీ ఆప్షన్స్ లేక నువ్వు ఎట్లా వెళ్తావు ఇంటి నుంచి గుడికి? అంత అంటే ఎక్కడ పడితే అక్కడ ఏదైనా జరగచ్చు కదా బయట. సో ఇదంతా ఎందుకు, నువ్వు ఇంట్లో ఉండు అని నిన్ను ఇంట్లో రెస్ట్ తీసుకోమన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, యా ఇప్పుడంతా టెక్నాలజీ మారింది, మాకు శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఆప్షన్స్, ఎందుకు వెళ్ళొద్దు మేము గుడికి అని కొందరు లేడీస్ ఆర్గ్యూ చేస్తారు, దాన్ని ఫైట్ చేస్తున్నారు. ఎందుకు అంటే నువ్వు గుళ్ళోకి వెళ్ళినప్పుడు నీకు ఏదో ఫ్యూ పీపుల్కి అస్సలు తెలియకపోవచ్చు, లైక్ పెయిన్ అనేదే ఉండకపోవచ్చు, ఫ్లో వెరీ లైట్ ఉండొచ్చు, అసలు నువ్వు ఈజీగా go 3 days to 5 days or 7 days ఎన్ని డేస్ ఉన్నా ఈజీగా గెట్ ఆన్ అవుతావేమో. బట్ అందరి పరిస్థితి అది కాదు కదా. ఇప్పుడు నువ్వు ఒక్కదాన్ని వెళ్ళి ఫైట్ చేసి నేను ఎందుకు వెళ్ళొద్దు అని అంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? అందరికీ ఆ నొప్పి సస్టైనబిలిటీ ఉండకపోవచ్చు కదా, అందరి పెయిన్ చిన్నగా ఉండకపోవచ్చు, కొందరికి సివియర్ పెయిన్ ఉంటుంది, అసలు బెడ్లోకి వెళ్ళి లేవలేని స్థితిలో ఉంటారు. మెడిసిన్లు వేసుకొని జాబ్లోకి వెళ్ళాలి కదా, కాలేజీలోకి వెళ్ళాలి కదా అని ఓ ట్యాబ్లెట్ల మీద ట్యాబ్లెట్లు వేసుకొని వెళ్తూ ఉంటారు. కానీ ట్యాబ్లెట్లు లేకుండా కొందరికి ఆ 2-3 డేస్ గడవడం అంటే గెట్ త్రూ అవ్వడమే ఒక గగనం లాగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎట్లా వెళ్తారు? అక్కడ ఒకవేళ వెళ్ళినా సరే శానిటరీ ప్యాడ్స్ పెట్టుకున్నావు వెళ్ళావు, వెళ్ళినా నువ్వు అంత ట్యాబ్లెట్లు వేసుకొని కూడా వెళ్ళినావు, కానీ నీకేమవుతుంది? ఆ అనీజీనెస్, ఆ ఇరిటేబిలిటీ. జనరలీ పీరియడ్స్లోనే లేడీస్కి ఒక కైండ్ ఆఫ్ ఇరిటబిలిటీ, ఒక కైండ్ ఆఫ్ చిరాకు, కోపం అన్నీ వస్తాయి. ఎందుకంటే మనం వెళ్తున్న ప్రాసెస్ నుంచి మన బాడీ వెళ్తున్న ప్రొసీజర్ వల్ల. సో దానివల్ల ఏమవుతుందంటే నువ్వు అక్కడికి వెళ్ళినా కూడా నీ కాన్సన్ట్రేషన్ దేవుని మీద ఉండదు, నీ కాన్సన్ట్రేషన్ నీకు పూజల మీద, మంత్రాల మీద ఉండదు, భక్తి దేవుడి మీద ఉండదు. ఏం లాభం వెళ్ళి? గుడికి వెళ్ళే పాయింటే అది కదా. నువ్వు అదన్నీ చేయలేకపోతే ఎందుకు వెళ్ళాలి? ఇంట్లో ఉండొచ్చు కదా. ఏదో ఎవరో ఏదో మన పాయింట్ ప్రూవ్ చేయడానికి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. సరే నీకు తక్కువైంది, నాకేం లేదు నేను వెళ్తా అంటే అది నీ పర్సనల్ థింగ్. సరే వెళ్తావు కరెక్టే. ఇప్పుడే చేసి చెప్పాను, లైక్ చక్రాలు లైక్ కింద నుంచి downwards energy downwards to upwards flow అవుతుంది అని గుళ్ళో మంత్రాలు ఇవన్నీ మనం పూజలు ఇవన్నీ చేసినప్పుడు. కానీ నీకేంటి నెలసరి టైంలో నీ బ్లడ్ ఫ్లో డౌన్వర్డ్స్ అంటే నీ ఎనర్జీ డౌన్వర్డ్స్ వెళ్తుంది. సో నువ్వు ఒక కాన్ఫ్లిక్ట్ ఎందుకు క్రియేట్ చేసుకోవాలి నీ బాడీలో? గుళ్ళోకి వెళ్తావు, ఎనర్జీ ఏమో పైకి ఫ్లో అవుతూ ఉంటుంది, నీ బ్లడ్ అండ్ నీ మెన్స్ట్రల్ టైంలోనేమో నీ ఎనర్జీ కిందికి ఫ్లో అవుతా ఉంటది. నీ బాడీలోనే నీ రిపల్స్ కాన్ఫ్లిక్ట్ ఎందుకు క్రియేట్ చేయాలి? దాని బదులు హాయిగా 3 రోజులు ఇంట్లో కూర్చో, 3 రోజులో, 5 రోజులో ఇంట్లో కూర్చోవచ్చు కదా! రెస్ట్ తీసుకోవచ్చు కదా! నీకు నిజంగా అంత దేవుడి మీద భక్తే ఉందనుకో, జస్ట్ ధ్యానం చేసుకో. అంతే కదా! గుడికెళ్తేనే దేవుడు కాదు కదా! నువ్వు ఎక్కడ కూర్చొని ధ్యానం చేసుకున్నా భక్తి భక్తే, ధ్యానం ధ్యానమే, డివోషన్ డివోషనే. సో, అది. ఇది కాంట్రాడిక్టరీ ఉండొచ్చు కొందరికి. కొందరు అనుకోవచ్చు, అదేంటి ఇంత టెక్నాలజీ ఉండి ఇంత మోడర్న్ టైంలో కూడా ఎందుకు ఇట్లా ఉండాలి అంటే, this is not about ఇది మోడర్నైజేషనా అని కాదు. ఇది జస్ట్ నీ బాడీ కోసం, like as a female body కొన్ని గో త్రూ అయినప్పుడు you you నిన్ను నువ్వు అలాంటి సిట్యుయేషన్‌లో ఎందుకు పెట్టుకోవాలి అనే అవేర్‌నెస్సే అంతే. నీకు నిజంగా అసలు ఏమీ లేదనుకో అసలు. కొందరికి 2 డేసే, నాకు తెలిసిన చాలా మంది లేడీస్ ఉన్నారు. వాళ్ళకి 2 డేసే ఉంటది. ఆ 2 డేస్ కూడా అసలు వాళ్ళకు ఉన్నట్టు లేనట్టు వాళ్ళకే తెలవదంట. వాళ్ళే అంటారు, అసలు నాకేం తెలియదు, నాకు I am fine అని. అట్లుందనుకో, నీకు రెస్ట్ తీసుకోవాలనిపిస్తే రెస్ట్ తీసుకో. లేదనుకో ఎళ్ళు. ఎళ్ళి చూడు. నీకు భక్తి ఎళ్ళి నువ్వు కాన్సంట్రేట్ చేయగలుగుతావు. నువ్వు అన్నీ చేసుకోగలుగుతావు అంటే వెళ్ళు. తప్పులేదు. కానీ అందరి పరిస్థితి అది కాదు కదా! ప్రతి ఒక్కరి సిట్యుయేషన్ అది కాదు కదా! అలాంటి వాళ్ళ కోసం ఈ ఈ ఈ విషయాలన్నీ.